ఒక్కసారిగా కాంతులు విరజల్లుతాయి. రమాదేవికి అనుమానం వస్తుంది. అది రాజమణిహారం అని చెప్పేసి విధంగా మనసులో అనుకుంటుంది. ఇక ఆ వెలుగును చూసిన చామంతి రాజమణిహారం బొడ్డమ్మ దగ్గర ఉంది, ఇక ఎలాగైనా అమ్మగారికి తెలిస్తే నిజం బయటపడుతుందని చెప్పేసి అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొస్తాను అయ్యగారు అని బొడ్డమ్మను తీసుకుపోతుండగా అవసరం లేదు, బొడ్డమ్మను ఏడికి తీసుకెళ్లాలని అవసరం లేదు, అయినా అమ్మ మీరెందుకు అలా అంటున్నారు, ఇది పొరపాటమ్మా, అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొస్తానంటుండగా ఈ కాంతి చూస్తూ ఉంటే ఇది రాజమణిహారం కాంతిలాగా అనిపిస్తుంది అని విధంగా అనేసరికి అందరూ షాకింగ్ అయిపోతారు. మీరు పొరపాటు పడ్డారమ్మా, రాజమణిహారం బుడ్డమ్మ దగ్గర ఎందుకుంటుంది, మీరు పొరపాటు పడ్డారు. లేదు, ఖచ్చితంగా ఆ బుడ్డమ్మ దగ్గర ఆ మణిహారం ఉంది, ఈ కాంతులు ఇది ఆ రాజమణిహారం ఉన్నప్పుడే ఇలాంటి కాంతులు నేను కళ్ళారా చూశాను, అంటే ఇప్పుడు కూడా అదే కాంతులు విరజల్లుతున్నాయంటే ఈ అమ్మవారి దగ్గర జ ఖచ్చితంగా రాజమణిహారం ఉంది అని విధంగా అంటుండగా, లేదమ్మా నువ్వు పొరపాటు పడ్డావు, అందులో రాజమణిహారం ఏది లేదు అనే విధంగా చంద్రిక చామంతి అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూస్తావా లేదా, ఇందులో రాజమణిహారం ఉంది, నేను బయట పెడతానని చెప్పేసి వెంటనే రూమ్లోకి వెళ్ళి గడ్డపార తీసుకొని వస్తుంది. ఆ గడ్డపారతో ఆ మట్టిని మొత్తం తీసి అందులో రాజమణిహారం ఉందని చెప్పడానికి రుజువు చేపించడానికి వెంటనే రూమ్లోకి వెళ్ళి ఆ పార తీసుకొని వచ్చి మొత్తం ఆ మట్టిని చెల్లా చెదురు చేయాలని ఈ విధంగా ఆ బుడ్డమ్మను పొడవబోతుండగా వెంటనే చామంతి, అమ్మ మీరు పొరపాటు చేస్తున్నారు, ఇంటికి అరిష్టం జరుగుతుంది, అందులో ఏ రాజమణిహారం లేదమ్మా అని చామంతి అడ్డుకుంటూ ఉంటుంది. ఏంటే నువ్వు నా ఇంట్లో పని మనిషివి, నాకే అడ్డుకుంటున్నావా అని చెప్పేసి వెంటనే చామంతిని తోసేస్తుంది. మీరు పొరపాటు పడ్డున్నారమ్మా, అందులో ఏ రాజమణిహారం లేదు, ఇక ఇంటికి అరిష్టం జరుగుతుందమ్మా, ప్లీజ్ అమ్మా దయచేసి మీరు అర్థం చేసుకోండి అనే విధంగా చామంతి ఎంత చెప్పినా ఇక మొండిగా వేసి అందులో ఖచ్చితంగా రాజమణిహారం ఉందని చెప్పేసి బొడ్డెమ్మను మొత్తం చెల్ల చెదురు చేయాలని చెప్పేసి ఆ పారతో పొడవబోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి హర్ష ఈ విధంగా అంటాను, పిచ్చిగాని పట్టిందా రమా, ఎందుకు ఇలా చేస్తున్నావు, అమ్మవారిని అలా పారతో అంటే అపశకునం జరుగుతుంది, ఇంటికి అరిష్టం జరుగుతుంది. అయ్యో హర్ష, నేను చెప్పేది కాస్త విను, ఇందులో మణిహారం ఉంది, ఈరోజు ఆ కాంతులు విరజల్లాయంటే ఖచ్చితంగా మణిహారం ఉంది. అయ్యో అమ్మ, బొడ్డమ్మ అంటే అమ్మవారు, అమ్మవారి స్వరూపం, ఇక అలా బొడ్డమ్మ ఆడిన తర్వాత సంధ్య వేళల్లో అలా వస్తూ ఉంటాయమ్మా అని చామంతి నచ్చ చెప్పినా, ఏంటి నువ్వు నాకు నచ్చ చెప్తున్నావు, ఇది ఎలాగైనా ఉందో లేదో ఇప్పుడే నిజాన్ని బయట పెడతాను అని వెంటనే ఇక ఆ బుడ్డమ్మను పొడవబోతుండగా వెంటనే చంద్రిక తన దగ్గరున్న పారను గట్టిగా అడ్డుకుంటుంది. ఏంటి నువ్వు నాకే ఎదురు తిరిగి ఆ బొడ్డమ్మను చెల్లా చెదురు చేయకుండా అడ్డుకుంటావా అని అంటుండగా, దయచేసి అర్థం చేసుకోమ్మా, అందులో ఏ మణిహారం లేదు, అది అమ్మవారి స్వరూపం బొడ్డమ్మ, ఇలా చెల్లా చెదురు చేస్తే కుటుంబం అరిష్టమమ్మ అని చెప్పేసి ఈ విధంగా చంద్రిక ఇక పారను అడ్డుకుంటుంది. ఒసే నువ్వు నాకే ఈరోజు ఎదురు తిరిగి ఏకంగా నేననుకున్న మణిహారం నాకు దక్కకుండా చేస్తావా అని చెప్పేసి వెంటనే చంద్రిక పట్టుకున్న పారను లాక్కొని పొడబోతుండగా, అమ్మా నువ్వు పొడవడానికి వీల్లేదు అని చెప్పేసి వెంటనే ఇక రమాదేవికి ఎదురు తిరుగుతుంది చంద్రిక. ఎంత ధైర్యమే అసలు, నే నన్ను చూస్తే నేను కల్లెర చేస్తే భయపడే పని మనిషివి ఈరోజు నాకు ఎదురు తిరిగి కల్లెర చేసి ఎదురుపడి ఏకంగా నేను చేసే పనికి అడ్డుకుంటావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా చంద్రిక ఆ మాటలు విన్న రమాదేవి, అమ్మా నువ్వు ఏమనుకున్నా పర్వాలేదు, నా మీద ఎంత నిందేసినా పర్వాలేదు, కానీ బొడ్డమ్మను చెల్లా చెదురు చేయడానికి నేను ఊరుకోను అని కల్లెర్ర చేస్తుంది. ఇక పిచ్చిగాని పట్టిందా రమాదేవి, ఎందుకు పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు? అయినా అందులో హారం ఉందని నీకు విరజల్లిన ఆ కాంతులు చెప్పాని నువ్వు ఎలా అనుకుంటున్నావు? అమ్మ చామంతి, నువ్వు వెళ్ళి అమ్మవారి దగ్గర ఆ పీఠాన్ని పెట్టి ఇక తర్వాత బొడ్డమ్మను నీళ్ళల్లో వదిలే అమ్మా అని అంటుండగా, లేదర్ష, ఇది కావాలని ఇదంతా చేస్తుంది, ఇక్కడ ఏదో జరుగుతుంది ఖచ్చితంగా, అందులో ఇక ఆ రాజమణిహారం ఉంది అని ఈ విధంగా అంటుండగా, సరే ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, ఇదే ప్రకారంగా అమ్మవారి దగ్గర నుంచి ఇక ఎలాగైనా నీళ్ళలో ఆ బొడ్డమ్మను వదులుతారు కదా, అక్కడ ఆ రాజమణిహారం ఉందో లేదో అక్కడే తెలుస్తాంపా అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక అవునత్తయ్య మామయ్య చెప్పింది నిజమే, ఇప్పుడు ఇంటికి అరిష్టం అని చెప్పేసి కావాలని ఇద్దరు అడ్డుకుంటున్నారు కదా, మామయ్య చెప్పినట్టు ఆ నీళ్ళలో వేస్తే ఆ మట్టి కరిగిపోతుంది కదా, అప్పుడు రాజమణిహారం మన కంటికి కనబడుతుంది అని చెప్పేసి వెంటనే ఇక చామంతితో కలిసి అలా అమ్మవారి దగ్గర పెట్టి అలా మొక్కి ప్రదక్షిణలు చేసి ఇక ఎలాగైనా ఆ అమ్మ మీద భారం వేసి ఆ మణిహారం రమాదేవి కంట కనబడకుండా అమ్మవారికి మొక్కుతూ ఉంటుంది చామంతి. ఈలోపు మొక్కి ఇక వెంటనే ఎంతసేపు త్వరగా వెయ్యి, ఆ మణిహారం ఉందని నిజాన్ని బయటపెట్టి హర్షకు కళ్ళు బయలు కొమ్మే కదా, నిజం బయట పెడతా, ఈ చంద్రిక ఈరోజు నాకు ఎదురు తిరిగింది కదా, దీన్ని కూడా సమాధానం చెప్తా అని ఈ విధంగా రమాదేవి అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక ఆ బొడ్డెమ్మను నీళ్ళలోకి వదిలేస్తారు. అలా మట్టి కరిగిపోతూ ఉంటుంది. కరుగుతుండగా ఇక అందులో ఏ మణిహారం కూడా కనిపించదు. వెంటనే మణిహారం కనిపించట్లేదేంటి అని చెప్పేసి రోజా ఉన్ను రమాదేవి అనుకుంటూ ఉంటారు. ఇక ఇది కావాలని ఏదో జరిగింది అని చెప్పేసి వెంటనే అందులో చేపెట్టి చూస్తారు. ఏ మణిహారం కనిపించదు. చూసావా రమా, నువ్వు చేసిన రాద్దంతం ఈరోజు మణిహారం ఉందని చెప్పేసి ఇద్దరిని అడ్డుకున్నావు. అంతేకాకుండా ఇక వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడవు. అయినా బొడ్డెమ్మ అంటే అమ్మవారి స్వరూపం. ఆ అమ్మవారి స్వరూపం ఇంట్లో విరిజల్లాయి అంటే లక్ష్మీదేవత మన ఇంట్లో ఉన్నట్టు. అలాంటి అమ్మవారిని ఏకంగా నువ్వు నీ క్రూరతత్వం చూపించి అమ్మవారిని నువ్వు ఏకంగా అమ్మవారి ఆగ్రహానికి బలి కానున్నావు. కానీ పాపం చంద్రికను చామంతి చేయబట్టి ఈరోజు నువ్వు బ్రతికిపోయావు. లేదండి, వీళ్ళు ఏదో మాయ చేశారు. ఖచ్చితంగా ఆ మణిహారం వీళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు నీ ముంగటిని కదా అమ్మవారి దగ్గర నుంచి నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చారు. ఈలోపు ఇక చామంతి ఏం చేసినట్టు నీ పిచ్చి చేష్టలతో ఈతల్ని ఇక ఏది చేయకు అని చెప్పేసి ఈ విధంగా హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే రమాదేవి చంద్రికకు వార్నింగ్ ఇస్తుంది. ఒసేయ్, ఈరోజు నాకు ఎదురు తిరిగావు కదా, ఇక నీకు రేపు గుణపాఠంగా నేను ఏం చేస్తానో చూడవే అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. ఇక చామంతి కంగారు పడిపోతూ, అత్త ఆ మణిహారం నిజంగానే లేదు, కొంపదీసి కింద పడిపోయిందా? లేదు, ఇది ఏదో జరుగుతుందని అప్పుడే ఆలోచించి ఆ మణిహారం తీశాను అనే విధంగా అంటుంది. చాలా టెన్షన్ పడిపోయానత్త, ఒకవేళ ఇక అమ్మగారికి ఆ మణిహారం కనబడుతుంది, నిజం ఎక్కడ బయటపడుతుందని చాలా కంగారు పడిపోయాను అనే విధంగా అనుకుంటుంది. అమ్మవారు మన అండనున్నాను, ఎలాగైనా వాళ్ళ కంట కనబడకుండా ఈ మణిహారాన్ని చాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్పేసి అంటుంది. ఈలోపు తెల్లారుతుంది. ఇక కిచెన్లో ఉన్న చంద్రిక దగ్గరికి రామాదేవి వెళ్తుంది. ఏంటి నువ్వు నిన్న నాకు ఎదురు తిరిగావు కదా, ఈ ఎదురు తిరిగిన చెయ్యిని ఇప్పుడు ఏం చేయబోతున్నాను చూడవే అని చెప్పేసి వెంటనే సరాతను తీసి కాల్చి ఇక చంద్రిక చేయి మీద ఒత్తేస్తుంది. చంద్రిక ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఇక అదే సమయానికి హర్ష అటువైపుగా వస్తూ ఉంటాడు. మరి నిజం బయటపడి రమాదేవికి ఇక చెంప దెబ్బలతో ఎలా వార్నింగ్ ఇస్తున్నాడో చూడబోతున్నా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేసి ఛానల్ని ముందుకు నడిపించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకేమైనా సీరియల్ కావాలంటే అప్లోడ్ చేస్తాను. Thank you for again, thank you so much.